2025-26 విద్యా సంవత్సరానికి తోటపల్లిలోని హీల్ స్వచ్ఛంద సంస్థ నడిపే స్కూల్లో అడ్మిషన్లు జరుగుతున్నాయి. 1 నుండి 5వ తరగతి వరకు, అలాగే 11వ తరగతి ఎంపీసీ, బైపీసీ, ఎంఈఏ కోర్సులలో అడ్మిషన్స్ జరుగుతున్నాయి. ఈ స్కూల్లో ప్రవేశానికి తల్లి తండ్రి లేని బాలబాలికలు లేదా తల్లిదండ్రులలో ఒకరిని కోల్పోయి ఆర్థికంగా వెనుకబడిన బాలబాలికల నుండి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరణ ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం మరియు తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి. దరఖాస్తుకు చివరి గడువు మార్చి 7వ తేదీ 2025. ఈ సమాచారాన్ని వీలైనంత మందికి చేరేలా చూడటం ద్వారా అవసరంలో ఉన్నవారికి సహాయపడ్డవాళ్లమవుతాం. మీ చుట్టుపక్కల ఆర్థికంగా వెనుకబడ్డ వారికి ఈ సమాచారాన్ని అందించండి. మరింత సమాచారం కోసం హీల్ చారిటీ వెబ్సైట్ చూడండి.
ఇన్స్పెక్షన్స్ ఉంటాయి సార్. ఫస్ట్ మెటీరియల్ ఇన్స్పెక్షన్, దాని తర్వాత వెల్డింగ్ ఇన్స్పెక్షన్, చాలా మైన్యూట్గా ఉంటాయి సార్. సో అందుకనే
ఎంతసేపు ఆ బుద్ధి ప్రశాంతంగా ఈ సంవత్సర కాలం నుంచి ల్యాండ్ కబ్జాలు లేకుండా, సెటిల్మెంట్ లేకుండా ప్రశాంతంగా ఉన్న దానిని టీఆర్ఎస్ నాయకులతోటి కలిసి ఈ దుర్మార్గాలు చేయటానికి, దానికి కాజీపేట ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడ జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడోడు, ఏంటి ఏం తెలియదు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ పెట్టు, పార్టీలకి సస్పెండ్ చేస్తా బిడ్డ, మీరు ఇట్లాంటి వేషాలు వేసుకుంటా పోతే. ఏం తలతిక్క వేషాలు ఏమన్నా ఇది అనుకుంటున్నారా? నీ జనరల్ సెక్రటరీ ఆర్డర్ ఏంటిది, నువ్వేంటిది, నువ్వు రాసుకున్నట్టు ఏంటిది? ఈరోజు త్యాగం పొద్దుగా లేస్తే దుర్మార్గాలు, సెటిల్మెంట్లు, కబ్జాలు పెట్టుకొని తిరిగిన వీళ్ళు ఈరోజు దుకాణం పెడుతున్నారు. ఏది చేసినా మంచిదే, కానీ అభివృద్ధి కాడ ఎక్కడన్నా ఆటంకాలు కల్పించి ఏదైనా పిచ్చి వేషాలు వేస్తే మాత్రం సహించేది లేదు చెప్తున్నా, హెచ్చరిస్తున్నా నేను దీని ద్వారా.